కళ్ళతోనే కొంతమంది వ్యభిచారం చేసే వాళ్ళు ఉన్నారు. కళ్ళతోనే కొంతమంది వాళ్ళ హృదయం అంతా కూడా వ్యభిచారముతో నింపుకునే వాళ్ళు ఉన్నారు. అయితే అలాంటి వాళ్ళు ఒక మాటనైతే జ్ఞాపకం పెట్టుకోవాలి. యోబు గ్రంథము 31వ అధ్యాయము మొదటి వచనం చదివితే, నేను నా కన్నులతో నిబంధన చేసుకుంటుని, కన్యకను నేను ఎలాగా చూచెదను. ఇలాంటి నిబంధన మనం కూడా కలిగి ఉండాలి. దేహమంతటిని కన్నే నడిపిస్తుంది. ప్రభు అన్నాడు, నీ కన్ను తేటగా ఉంటే నీ దేహమంతయు తేటగా ఉంటుంది. దేహమే కాదు, హృదయం అంతా కూడా తేటగా ఉంటుంది. మన ఆలోచనలు కూడా తేటగా ఉంటాయి. నీ కన్ను పవిత్రపరుచుకొని, నీ కన్ను పరిశుద్ధపరుచుకొని, నీ కన్నును ఉండవలసిన విధానములో నువ్వు క్రమబద్ధంగా ఉంచుకోగలిగితే నువ్వు ఎన్నడూ కూడా పాపమునకు నీ హృదయంలో చోటు ఇవ్వనే ఇవ్వవు. కనుక ప్రియులారా, కన్నును మనము ఎంతగా కంట్రోల్ పరుచుకుంటామో అంత కంట్రోల్ చేసుకోవటం చాలా మంచిది. దావీదు అంటాడు, వ్యర్థమైన వాటిని చూడకుండా నా కన్నులను త్రిప్పుము నాయన అంటాడు. కనుక కన్ను విషయంలో జాగ్రత్త, అది నిన్ను పాపములోనికి నడిపించి పతనానికి తీసుకుని వెళ్తుంది. సంసోను తన కన్నులను అదుపు చేసుకోకుండా ప్రతి దానిని ఆశించి వెళ్ళాడు. తర్వాత ఆ కన్నులని ఊడబీకి వాళ్ళు శత్రువులు ఆనందపడే సమయాన్ని ఆయనే ఇచ్చాడు. కనుక ఆ కన్నుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉందాం. మన కన్ను పవిత్రమైతే దేహమంతా కూడా పవిత్రంగా ఉంటుంది. దేవుడి వాక్యం దీవించునుగాక.